ఎవడ్రా టూర్ పోదామని ప్లాన్ ఏమన్నా దీన్ని? నేను చెప్పానే, నేను అడిగాను, వీడు వీడే ప్లాన్ చేస్తాడు. వీడొక్కడు చాలు నా టైం వేస్ట్ చేయడానికి. నీ ఏం మళ్ళా టూర్ పోతే ఫోటోలు దిగాలి, ఇదో బొక్క. మళ్ళీ టూర్ పోదామని ఫోన్ చేస్తున్నాడు ఏంటాడు? చెప్పరా.
రే
ఏంటి టూర్ క్యాన్సిల్ చేసి మళ్ళీ ఫోన్ చేసావు?
అది కాదురా,
చెప్పరా బాబు.
నువ్వు నువ్వు
నేను
నేను టూర్ క్యాన్సిల్ చేస్తే నువ్వు అంతలా తిట్టాలారా? నేను ఫీల్ కానా? మనం రేపే పోదాం లేరా టూర్కి. బ్యాగ్ చదువుకో, రేపే పోదాం.
ఏ వెంకీ బ్రో, ఇదే స్టేషన్ చెప్పు చెప్పు.
నల్గొండ స్టేషన్.
ఎక్కడ పోతున్నావు?
అరుణాచలం.
ఓకే. హే గైస్, హలో, నేను మీ దండు కుమార్ అఫీషియల్. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఖచ్చితంగా లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసి వీడియోకి ఫుల్ సపోర్ట్ ఇస్తారని కోరుకుంటున్నాను. అరుణాచల దర్శనం అనేది మన జీవితంలో గొప్ప సందర్భం మరియు అదృష్టం. అరుణాచల ట్రిప్లో భాగంగా ఎన్నో బాధలు మరియు సంతోషాలు మేము ఈ ట్రిప్లో ఎలా ఎంజాయ్ చేసామో మీరు కూడా వీడియోలో చూసి ఎంజాయ్ చేసేయండి. అసలు ట్రైన్ మాత్రం ఒక రేంజ్ ఆఫ్ స్పీడ్లో వెళ్తుంది, మామూలు స్పీడ్ కాదు, మంచి మజా వస్తుంది అన్నమాట.
For kind attention of passengers, train number one two seven three.
ఇప్పుడు టైం వచ్చేసి సిక్స్ అవుతుంది. నాకంతా అయోమయంగా ఉంది. ట్రిప్కి వెళ్తున్నామని ఎగ్జైట్మెంట్లో నైట్ మొత్తం ఒక హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువ పడుకోలేదు. ఇప్పుడు ఎలా ఉంటుందేమో చూడాలి. ఇంకో బ్యాడ్ లక్ ఏంటంటే మాకు ట్రైన్ టికెట్ రిజర్వేషన్ చేసుకుందాం అని అంటేనేమో ట్రైన్స్ అవైలబుల్గా లేవు, జనరల్లోనే రావాల్సి వచ్చింది. కాకపోతే చూడాలి ఎలా కొనసాగుద్దో ట్రిప్. ఇప్పుడు ఇప్పుడైతే తిరుపతిలో ఉన్నాం ఎగ్జాక్ట్గా. ఇక్కడ నుంచి చిత్తూరు వెళ్ళాలి. చిత్తూరు నుంచి మన ఫస్ట్ టెంపుల్ వచ్చేసి కాణిపాకం. అయితే ఇక్కడ ఒక చిత్తూరు నుంచి ఒక ఆంటీ బాగా మాకు బాగా హెల్ప్ చేసింది. ఇక్కడ నుంచి కాణిపాకం ఎన్ని కిలోమీటర్లు వస్తుంది అనేసి అలాంటి విషయాలలో బాగా హెల్ప్ చేసింది.
అదిగో వచ్చేసాం కాణిపాకం. ఆల్రెడీ ఫ్రెష్ అప్ అయ్యి దర్శనం కూడా అయిపోయింది. లోపలికి ఫోన్స్ ఎలవ్ లేవు, బ్యాడ్ లక్. అయితే మీకు అవుట్స్కట్స్ అయితే ఖచ్చితంగా మొత్తం చూపిస్తా. టెంపుల్ మాత్రం చాలా బాగుంది. ఇంకోటి చాలా నీట్నెస్గా ఉంది, చాలా అంటే చాలా. ఇక్కడ కూడా మనకు బ్యాడ్గా అనిపించదు, మంచి నీట్గా మెయింటెనెన్స్ అనేది ఉంది ఇక్కడ. బ్యూటిఫుల్ లొకేషన్, అసలుకి ఎంత బ్యూటిఫుల్ ఉందంటే అంత. మేము నైట్ మొత్తం జర్నీ చేసి ఎంత స్ట్రెస్లో ఉన్నా కానీ టెంపుల్లోకి వెళ్ళగానే ప్రశాంతమైన ఫీల్ ఉందన్నమాట. చాలా బాగుంది టెంపుల్. ఫొటోస్కి మనకు మంచిగా ఫీల్ ఉంటుంది. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. అదే టెంపుల్లో ఉన్నాం ఇప్పుడు మనం. మనోళ్ళు ఫొటోస్ అంటే మామూలు స్టిల్స్ ఇయ్యరు అసలు. స్టిల్స్ అంటే స్టిల్సే, ఫొటోస్ కోసం వచ్చారు మొత్తం ఇక్కడ. షూ అక్కడి నుంచి బయలుదేరామండి. మళ్ళీ చిత్తూరుకు వచ్చి చిత్తూరు నుంచి వెల్లూరు తమిళనాడు బస్సు ఎక్కాము. నేను ఆ బస్సులో పడుకుండిపోయాను. అలాగే మళ్ళీ వెల్లూరుకు వచ్చాక లేసా. అసలు బస్ విండోస్ నుంచి చూసి షాకు, నాకేం అర్థం కావట్లేదు సార్, ఆ బోర్డ్స్ లాంగ్వేజ్ అర్థం కాక. వర్షం బాగా పడుతుంది, ఆడ వర్షంలోనే దిగిపోండి అని చెప్తున్నాడు. ఆ వర్షంలోనే దిగిపోయి ఒక ఆటో మాట్లాడుకుని సెకండ్ టెంపుల్ అయిన గోల్డెన్ టెంపుల్కి వచ్చేసాం. ఆటో బ్రదర్ కూడా చాలా చక్కగా మాట్లాడాడు. మన లాంగ్వేజ్ అర్థం కాకపోయినా కానీ మనకు అన్ని గైడ్ లైన్ లెక్క చెప్పుకుంటూ చాలా తక్కువ ఛార్జెస్తో మమ్మల్ని ఇక్కడ తీసుకొని వచ్చాడు అనమాట. తమిళనాడులో కూడా మంచోళ్ళు ఉన్నారు బ్రదర్.
Tamil Nadu golden temple.
Bad luck ఏంటంటే కాణిపాకంలో అవుట్కట్స్ అయినా చూపించడానికి ఛాన్స్ ఉంది, కానీ ఇందులో అది కూడా లేదు. అందులో వెళ్ళగానే ఫోన్లు పక్కకు పెట్టడమే. కాకపోతే టెంపుల్ మాత్రం వర్త్ వర్మ వర్త్, అసలుకి మామూలుగా లేదు. మొత్తం టెంపుల్ అంతా గోల్డే. అసలు నువ్వు నైట్ వ్యూ చేయి, మామూలు అంటే మామూలుగా ఉండదు. చాలా బాగుంది టెంపుల్ మాత్రం. మళ్ళీ టెంపుల్ నుంచి వెల్లూరు రైల్వే స్టేషన్కి వచ్చేసి ట్రైన్ కోసం అని పడిగాపులు కాస్తూ గంట నిలబడ్డాం. నిద్ర లేదు, ఫుడ్ లేదు, ఆ బాధ ఎవరికి చెప్పుకునేటట్టు లేదు. కాకపోతే మాకోసం మంచి ట్రైన్ వస్తుంది అనుకుని వెయిట్ చేసినాం. కాకపోతే ఇక్కడ కూడా మా అదృష్టం కలిసి రాలేదనుకుంటా. ఒక లోకల్ ట్రైన్ అనేది మా కోసం ఏర్పాటయింది. సరే ఏదో ఒకటి అనేసి సీట్లు ఖాళీగా ఉంటే చాలు అనుకున్నాం. ఇక కాకపోతే ఎట్లుంటుందో చూడాలి. ఓ చాలా టైట్గా ఉంది ట్రైన్ కూడా. ఇది కూడా మా బ్యాడ్ లక్కే. పోయి తిరువన్నమలైలో స్టే చేయాలన్నమాట ఇప్పుడు పోయి. ఓ నా బ్యాగ్ మర్చిపోయా.
ఈ బ్యాగ్ మర్చిపోతే మళ్ళీ వెనకకి రావడానికి నాకు ఇక్కడ ఏం కూడా తెలీదు. అందరూ ఇలాగే హడావిడిలో బ్యాగులు మర్చిపోతుంటారు. కొంచెం జాగ్రత్తగా ఉండాలి రైల్వే స్టేషన్లో. హడావిడిలో ఇలాగే మర్చిపోతుంటాం ఒక్కొక్కసారి. లోపల ఎలా ఉంటుందో చూడాలి ఇప్పుడు పోయి. ఎక్కేసాం ట్రైను. ఓ మొత్తం బ్లాక్ అయిపోయింది, ఒక సీటు కూడా ఖాళీ లేదు ఇక్కడ. ఇంకా ఏం చేస్తాంలే, మన టైం బాగాలేదనేసి ఇక్కడే డోర్ దగ్గరే నిలబడి ఉన్నాం. ఇక ఇంకా ఒక సెవెంటీ కిలోమీటర్స్ వెళ్ళాలి. ఇంకో బ్యాడ్ లక్ ఏంటంటే మేము తిరువన్నమలైకి వెళ్ళేసరికి ఆల్మోస్ట్ టూ అయిపోయింది. ఇంకా టూ త్రీ అవర్స్ కోసం రూమ్ ఏం తీసుకుంటాను అనేసి రైల్వే స్టేషన్లోనే ఓ మూలకు ముడుచుకొని పడుకున్నాం. ఇంకా ఒక టూ అవర్స్ పడుకొని మార్నింగ్ ఫోర్ కట్ట లేచి మంచిగా ఫ్రెష్ అప్ అయ్యి టెంపుల్ విజిట్ చేద్దామనేసి రెడీగా ఉన్నాం. ఇంకా
చెప్పు వెంకన్న, మనం ఎక్కడున్నాం? అరుణాచలం తిరువన్నమలైలో ఉన్నాం ఫ్రెండ్. ఎక్కడుంది అది? తమిళనాడు.
ఒక్కసారిగా చూడగానే కంటి చూపును అసలు తిప్పుకోలేకపోయాము. అసలు గూస్ బంప్స్ వస్తున్నాయి అనమాట, అంత బాగుంది. అసలుకి అరుణాచలం రావాలి చూడాలి అనే కోరిక మనలో అనిపించినప్పుడు అక్కడికి వెళ్ళి లైవ్లో ఆ ప్లేస్ని చూస్తే మన లోపల కలిగే ఆనందం అసలు మనం చెప్పుకోలేము, అంత బాగుంది.
కళ్ళతో చూసావా?
కళ్ళు చెదిరిపోయేలా ఉంది వర్మ. మైండ్ బ్లోయింగ్, ఏరే level Varma.
Morning six o'clock view అనమాట. అలా మంచు పడుతూ ఆ గోపురాన్ని అలా ఆ చుట్టూ పక్షులు ఎగిరే అద్భుతాన్ని మన కళ్ళతోటి చూస్తే అసలుకి ఎంత ఫీల్ గుడ్ అంటే అంత బాగుందండి. మీరు ఖచ్చితంగా చూడాలి మీరు కూడా అరుణాచలం. అయితే చాలా కాన్ఫిడెన్స్గా గిరి ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేసినాం మేమంతా. ఆ శివయ్య మీద భక్తితో ఎన్ని ఆటంకాలు ఎదురైనా ఖచ్చితంగా గిరి ప్రదక్షిణ పద్నాలుగు కిలోమీటర్లు కంప్లీట్ చేయాలనేసి మేమందరం మా ప్రయాణాన్ని కొనసాగించాం. ఎనిమిది శివలింగాలని దర్శనం చేసుకుంటూ పద్నాలుగు కిలోమీటర్లు నడిచి శివయ్య మేము మీ భక్తులమేనయ్యా అని ఆయనకు తెలిసేంత వరకు నడవడమే మా ప్రయాణం. ఇంకా ఈ నెమలిని మీ ముందు చూడగానే పింఛం విప్పి చాలా అద్భుతంగా కనపడ్డది. నేను వీడియో ఆన్ చేయగానే పింఛం తీసేసింది. ఇక మన ఎంట్రీ వచ్చింది కాబట్టి చిన్న టైటిల్ సాంగ్ వేసుకుందాం.
ఈ పాదాలు ఏంటంటే శివయ్య పాదాలంట. అయితే ఈ పాదాల పైన కాయిన్స్ నిలబెట్టి ఏదైనా కోరిక అనుకుంటే ఖచ్చితంగా తీరుతుందని ఇక్కడ నమ్మకం. అయితే మావోడు పట్టు వదలని విక్రమార్కుని లెక్క ఒక అర్ధగంట నుంచి నిలబెడదామని ట్రై చేస్తుండు. నేను ఆల్రెడీ ఒక రెండు నిలబెట్టినా. ఏం కోరుకున్నానో చెప్పను నేను మీకు, మళ్ళా ఆ కోరికలు తీరవంటారు, ఏమంటారు? ఒక ఫైవ్ కిలోమీటర్స్ అయిపోయిందండి. అప్పటికే మా పరిస్థితి అల్లకల్లోలంగా ఉంది. ఎన్ని పరీక్షలు పెట్టినా శివయ్య ఖచ్చితంగా మేము నీ దర్శనం కోసం నడుస్తూనే ఉంటామయ్యా శివయ్య అంటూ ముందుకు కొనసాగుతూనే ఉన్నాం. ఇంకా ఎక్కడా కూడా రెస్ట్ తీసుకోకుండా నడుస్తూనే ఉన్నాం. ఆల్మోస్ట్ మోక్షద్వారం దాకా వచ్చేసినాం. ఆ క్యూ చూస్తే కిలోమీటర్ దాకా ఉంది. ఇక మాకు లేట్ అవుద్ది అనేసి మోక్షద్వారం నుంచి ఇక రాలేకపోయినాం. ఇంకా రెండు కిలోమీటర్లు నడవాలి. అసలు కాళ్ళు పగిలి కిందంగా రక్తాలు వస్తున్నాయా అనేలా అనిపిస్తుంది. కానీ నడక ఆపలేదు. అసలు రెండు రాత్రులు సరిగ్గా నిద్ర లేకుండా ఒక పద్నాలుగు కిలోమీటర్లు గిరి ప్రదక్షిణ చేయాలంటే సాధ్యపడదు. కానీ శివయ్య పైన భక్తితో చేస్తే అలాంటి అలసట అనేది మనకు రాదు. టెంపుల్ లోపలికి ఎంటర్ అవుతున్నాం. చాలా అంటే చాలా అద్భుతమైన కట్టడాలు. అప్పటి రాజులు ఒక రాయిని ఇలా చెక్కుకుంటూ చెక్కుకుంటూ చాలా అద్భుతంగా డిజైన్ చేసారు టెంపుల్ని. చాలా రష్ ఉందండి. పోతున్నారు ఆగుతున్నారు, పోతున్నారు ఆగుతున్నారు, ఇదే పని. కానీ మేము టెంపుల్ అందాలనంతా అన్వేషించుకుంటా మంచి ఎంజాయ్గానే లోపల పోయినాం. దర్శనం అయిపోయిందండి. టెంపుల్ లోపల వీడియో తీయడానికి ఛాన్స్ లేదులే, కానీ లోపల మాత్రం అద్భుతం. ఎంత అద్భుతం అంటే అంత అద్భుతం. అసలు కట్టడాలు ఉన్నాయండి చాలా. ఒక రాయిని అట్లా కూడా చెక్కుతారా అసలు ఇప్పుడున్న డిజైన్స్ అలా చేయలేరు. కానీ చాలా అంటే చాలా బాగుంది. మీరు ఖచ్చితంగా విజిట్ చేయాలి మీరు.
ప్రసాదం తీసుకొని అలా మెల్లగా అడుగులో అడుగు వేస్తూ బయటకు వచ్చేసినాం. ఇంకా అసలు నడవడానికి చాలా అంటే చాలా కష్టంగా ఉంది, అసలు ఎలా సాగుద్దో ఈ రాత్రి అన్నట్టు. ఇక నెక్స్ట్ మా ప్లాన్స్ ఏంటి అనేసి డిస్కషన్లో ఉన్నాం. ఇక మా లాస్ట్ ట్రిప్ వచ్చేసి బాపట్ల బీచ్ అండి. బీచ్ వైబ్ ఎలాగుందో వీడియోలో చూసి ఎంజాయ్ చేసేయండి.
వర్త్ వర్త్, మనం చేసిన పనులన్నీ వర్తే వర్మ, వర్త్.
మనం టూర్ ప్లాన్ వేసింది వర్తే వర్మ, వర్త్ వర్త్. ఏరా టూర్ ప్లాన్స్ అయిపోయాయి కదా, ఇంక ఇంటికి వెళ్దామా? ఇక్కడే పడుకుండిపోతామంటరా, పదా. సర్లే పదరా. మా వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మీరు కూడా ఎలాంటి టూర్లకు వెళ్ళాలనుకుంటే మీ ఫ్రెండ్స్కి వీడియో పంపి ప్రేరేపించండి. మీరు కూడా ఖచ్చితంగా టూర్కి వెళ్తారు. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ Kumardandu. Okay, bye.